స్వాగతం. ఈరోజు మన ముందున్నది ప్రత్యేక సాధారణ సెలవు లేదా స్పెషల్ క్యాజువల్ లీవ్కు సంబంధించిన ఒక పత్రం.
అవును.
మనం సాధారణంగా వాడే క్యాజువల్ లీవ్ మన వ్యక్తిగత పనుల కోసం మన ఇష్టప్రకారం వాడుకుంటాం.
కరెక్ట్.
కానీ ఈ ప్రత్యేక సెలవు అలా కాదు. ఇదొక అధికారిక ప్రోత్సాహకం. ఒక సంస్థ తన ఉద్యోగులను కొన్ని నిర్దిష్టమైన పనులు చేయడానికి, సమాజానికి ఉపయోగపడే కొన్ని కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రోత్సహించడానికి ఇచ్చే ఒక సాధనమిది.
మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఇది కేవలం సెలవుల జాబితా కాదు, ఒక సంస్థ యొక్క తత్వానికి అద్దం పడుతుంది.
అవును.
ఈ పత్రంలో రెండు ప్రధాన విభాగాలున్నాయి. ఒకటి పూర్తిగా వ్యక్తిగత మరియు కుటుంబ సంక్షేమానికి సంబంధించినది, అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు.
సరే.
రెండవది ఒక ఉద్యోగి యొక్క సామాజిక పాత్రకు సంబంధించినది, అదే ఇతర ప్రయోజనాలు. ఈ రెండింటి వెనుక ఉన్న వ్యూహాన్ని, ఆ ప్రాధాన్యతలను మనం లోతుగా పరిశీలిద్దాం.
సరే, అయితే మొదటి విభాగంతో మొదలు పెడదాం. ఇది పూర్తిగా కుటుంబ నియంత్రణకు సంబంధించింది. ఇందులో మొదటి అంశం మహిళలకు ట్యూబెక్టమీ ఆపరేషన్ కోసం 14 పనిదినాల సెలవు. ఇది చాలా స్పష్టంగా ఉంది.
అవును, కానీ దాని తర్వాత ఉన్న అంశం ఇంకా ఆసక్తికరంగా ఉంది. భార్యకు ట్యూబెక్టమీ జరిగితే భర్తకు 7 రోజుల సెలవు.
ఓ!
ఇది కేవలం మానవతా దృక్పథంతో ఇచ్చే సెలవు కాదు, ఇదొక వ్యూహాత్మక చర్య. ఒక కుటుంబ నియంత్రణ ఆపరేషన్ విజయవంతం కావాలంటే కేవలం రోగి కోలుకోవడమే కాదు, వాళ్ల సపోర్ట్ సిస్టమ్ కూడా బలంగా ఉండాలి కదా.
అవును, నిజమే.
భర్తకు సెలవు ఇవ్వడం ద్వారా ఆ బాధ్యతలో పాలు పంచుకోవాలని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇది పురుషుల భాగస్వామ్యం అనే జాతీయ లక్ష్యాన్ని నేరుగా సెలవుల విధానంలోకి చొప్పించడం లాంటిదనమాట.
అంటే ఇది ఒక వ్యక్తిగత వైద్య ప్రక్రియను ఒక కుటుంబ బాధ్యతగా మార్చే ప్రయత్నం అన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది.
ఖచ్చితంగా.
అలాగే పురుషులకు వ్యాసెక్టమీ కోసం 6 పనిదినాల సెలవు ఉంది. ట్యూబెక్టమీకి 14 రోజులు, వ్యాసెక్టమీకి 6 రోజులు. ఈ తేడా ఎందుకుండొచ్చు?
దీని వెనుక స్పష్టమైన వైద్యపరమైన కారణముంది. ట్యూబెక్టమీ అనేది వ్యాసెక్టమీతో పోలిస్తే కొంచెం పెద్ద శస్త్రచికిత్స.
ఓకే.
కోలుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ సెలవుల కేటాయింపు వెనుక ఒక హేతుబద్ధత ఉంది. ఇది యాదృచ్ఛికంగా నిర్ణయించిన సంఖ్య కాదు. అంటే విధాన రూపకర్తలు వైద్య వాస్తవాలను పరిగణనలోకి తీసుకున్నారని ఇది చూపిస్తుంది.
అవును.
ఇంకో విషయం గమనించాలి. భార్య రెండోసారి ట్యూబెక్టమీ చేయించుకుంటే కూడా భర్తకు 7 రోజుల సెలవు లభిస్తుంది.
అంటే అనుకున్నది జరగనప్పుడు కూడా కొన్ని నిబంధనలున్నాయి. మొదటి వ్యాసెక్టమీ విఫలమైతే రెండవసారి చేయించుకోవడానికి మరో 6 రోజుల సెలవు.
అవును.
అలాగే ఆపరేషన్ తర్వాత ఏవైనా సమస్యలు వస్తే వైద్యుడి సర్టిఫికెట్తో అదనపు సెలవు కూడా తీసుకోవచ్చు.
ఇది ఒక సమగ్రమైన భద్రతా వలయాన్ని సూచిస్తుంది.
కేవలం ఆపరేషన్ను ప్రోత్సహించడమే కాదు, ఒకవేళ ఏదైనా అనుకోనిది జరిగితే మేమున్నాం అనే భరోసాను కూడా ఈ విధానం ఇస్తుంది.
అంటే జీతం కోల్పోతామనే భయం లేకుండా.
అదే, ఆ భయం లేకుండా ఈ ప్రక్రియలను ధైర్యంగా ఎంచుకోవడానికి మరియు పూర్తిగా కోలుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఇది ప్రజల నమ్మకాన్ని చూరగొనే ప్రయత్నం.
ఇక్కడే నా దృష్టిని ఆకర్షించిన మరొక అంశముంది. రీకనలైజేషన్. అంటే వాసెక్టమీ లేదా ట్యూబెక్టమీని రివర్స్ చేయడం.
అవును.
సాధారణంగా కుటుంబ నియంత్రణ అంటే శాశ్వత పరిష్కారంగా చూస్తారు కదా. మరి రివర్స్ చేయడానికి సెలవివ్వడం కొంచెం విచిత్రంగా అనిపించడం లేదా?
ఇది ఈ మొత్తం విభాగంలోనే అత్యంత మానవతా దృక్పథంతో కూడిన నిబంధన. ఇది ఎవరికి వర్తిస్తుందో చూడండి.
ఎవరికి?
ఇద్దరు లేదా అంతకంటే తక్కువ పిల్లలున్నవారు లేదా పిల్లలను కోల్పోయిన దంపతులకు ఇది వర్తిస్తుంది.
ఓహ్, అలాగా.
జీవితం ఎప్పుడూ మనం అనుకున్నట్లు సాగదు. పిల్లలను కోల్పోవడం వంటి విషాదకరమైన సంఘటనలు జరిగినప్పుడు వారి కుటుంబ నియంత్రణ నిర్ణయాలను పునఃపరిశీలించుకోవడానికి ఈ విధానం ఒక అవకాశమిస్తుంది.
నిజమే, ఇది కేవలం నియమాలను అమలు చేయడం కాదు.
కాదు, ప్రజల జీవితంలోని కష్టసుఖాలను అర్థం చేసుకోవడం.
అవును. దీనికి 21 రోజుల వరకు సెలవిస్తారు. ఇది చాలా ఎక్కువ సమయం. మిగతా వాటితో పోలిస్తే దాదాపు రెట్టింపు.
ఆ 21 రోజులలో ప్రయాణ సమయం కూడా కలిసి ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నారు. అది చాలా ముఖ్యమైన సూచన.
ఎందుకని?
ఎందుకంటే ఈ రీకనలైజేషన్ వంటి ప్రత్యేకమైన శస్త్రచికిత్సలు అన్ని పట్టణాలలో, అన్ని ఆస్పత్రులలో అందుబాటులో ఉండకపోవచ్చు. ఉద్యోగులు ప్రత్యేకమైన వైద్య కేంద్రాలకు వందల కిలోమీటర్లు ప్రయాణించాల్సి రావచ్చని ఈ నిబంధన గుర్తిస్తోంది.
అంటే ఇది చాలా వాస్తవికమైన, ఆచరణ సాధ్యమైన అవకాశాన్ని కల్పిస్తోంది.
ఖచ్చితంగా.
చివరిగా ఐయుడి ఎమర్చుకోవడానికి ఒక్కరోజు సెలవు. ఇది చిన్న ప్రక్రియ అయినా దానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వడం కనిపిస్తోంది.
అవును. ఆ సెలవును సాధారణ సెలవులతో కలిపి వాడుకోవచ్చని చెప్పడం ఉద్యోగులకు మరింత సౌలభ్యాన్ని ఇస్తోంది.
మొత్తం మీద చూస్తే ఈ కుటుంబ నియంత్రణ విభాగం కేవలం జనాభా నియంత్రణ లక్ష్యంగా రూపొందించబడలేదు.
అస్సలు కాదు. ఇది ఉద్యోగి ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సు మరియు వారి జీవితంలోని ఊహించని మార్పులను దృష్టిలో ఉంచుకుని చాలా ఆలోచనాత్మకంగా తయారుచేసిన ఒక సమగ్ర ప్రణాళికలా కనిపిస్తోంది.
ఇప్పటివరకు మనం చూసింది ఉద్యోగి వ్యక్తిగత, కుటుంబ సంక్షేమానికి సంబంధించిన సెలవులు. కానీ ఒక ఉద్యోగి కేవలం కుటుంబ సభ్యుడే కాదు, సమాజంలో పౌరుడు కూడా.
అవును.
మరి ఆ పాత్రను ఈ విధానం ఎలా గుర్తిస్తోంది? అదే మనం ఈ ఇతర ప్రయోజనాలు అనే విభాగంలో చూడబోతున్నాం. ఇది చాలా విభిన్నమైన జాబితా.
అది ఒక కోణం మాత్రమే. మరో కోణంలో చూస్తే ఇది సంస్థ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడుతోంది.
అదెలా?
దేశానికి ప్రాతినిధ్యం వహించే క్రీడాకారుడు తమ ఉద్యోగి అని చెప్పుకోవడం సంస్థ ప్రతిష్టను పెంచుతుంది. కాబట్టి ఇది కేవలం ఉద్యోగి సంక్షేమం కాదు, సంస్థ బ్రాండింగ్ కూడా. ఇది ఉద్యోగిని కేవలం ఒక కార్మికుడిగా కాకుండా ఒక బ్రాండ్ అంబాసిడర్గా చూస్తోందన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. సరే, కొన్నిటిని చూద్దాం. మొదటిది, వ్యక్తిగత ప్రయోజనం లేని కోర్టు సాక్షిగా వెళ్ళినప్పుడు హాజరు సర్టిఫికెట్ ప్రకారం సెలవు.
ఇదే పౌరవిధి కాబట్టి అర్థం చేసుకోదగినదే.
అవును, ఇక్కడ సంస్థ ఒక పౌరుడిగా ఉద్యోగి యొక్క బాధ్యతను గౌరవిస్తోంది. ఉద్యోగి తన విధిని నిర్వర్తించడానికి సెలవు కోల్పోకుండా, జీతం కోల్పోకుండా చూస్తూ న్యాయ వ్యవస్థకు సహకరించడానికి సులభతరం చేస్తోంది.
ఆ తర్వాత క్రీడలపై చాలా ఎక్కువ దృష్టి పెట్టారు. జాతీయ లేదా అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులు లేదా మేనేజర్లకు సంవత్సరానికి 30 రోజుల వరకు సెలవు లభిస్తుంది.
30 రోజులు.
ఇది చాలా పెద్ద మొత్తం, దాదాపు ఒక నెల జీతంతో కూడిన సెలవు. అయితే ఇదొక రకంగా క్రీడల్లో లేని ఇతర ఉద్యోగులకు అన్యాయం అనిపించదా? సంస్థ తన ప్రధాన పనిని కాకుండా ఇతర కార్యకలాపాలకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం సరైనదేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. పైపైన చూస్తే ఇది అసమానతగా కనిపించవచ్చు. కానీ దీని వెనుక ఉన్న ఉద్దేశ్యం వేరు. ఇది కేవలం సెలవు కాదు, ఒక బలమైన ప్రోత్సాహం.
అంటే?
మీరు క్రీడలలో అత్యున్నత స్థాయికి వెళ్ళండి, మీ ఉద్యోగం గురించి ఆందోళన పడకండి అని సంస్థ చెబుతోంది. ఇక అన్యాయం విషయానికొస్తే, సంస్థలు తరచుగా ఈక్విటీ అంటే సమాన అవకాశం మరియు ఈక్వాలిటీ అంటే అందరికీ ఒకేలా, ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని పాటిస్తాయి.
ఓకే.
ఇక్కడ దేశానికి ప్రాతినిధ్యం వహించడం అనే అసాధారణమైన పంగళింపునకు అసాధారణమైన గుర్తింపు ఇస్తున్నారు. ఇదొక పెట్టుబడిగా చూడవచ్చు.
కేవలం క్రీడాకారులకే కాదు, జాతీయ క్రీడా సంస్థల అధ్యక్షులు లేదా కార్యదర్శులకు 15 రోజుల సెలవుంది.
అవును.
అంటే క్రీడల నిర్వహణ, పరిపాలనలో పాలుపంచుకోవడానికి కూడా ప్రోత్సహిస్తున్నారు.
ఇది క్రీడా పర్యావరణ వ్యవస్థ మొత్తానికి మద్దతిస్తున్నట్లు చూపిస్తుంది. మైదానంలో ఆడే వారితో పాటు తెరవెనుక పనిచేసే నిర్వాహకుల పాత్ర కూడా కీలకమని ఇది గుర్తిస్తుంది.
సాహసప్రియుల కోసం కూడా ఒకటుంది. ఇది నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది.
ఏంటది?
ఐఎంఎఫ్ ఆమోదించిన ట్రెక్కింగ్ యాత్రలకు సంవత్సరానికి 30 రోజుల వరకు సెలవు. ఇక్కడ ఐఎంఎఫ్ అంటే బహుశా ఇండియన్ మౌంటైనీరింగ్ ఫౌండేషన్ అయ్యుంటుంది.
ఇక్కడ ఐఎంఎఫ్ ఆమోదం అనే పదం చాలా కీలకం. ప్రభుత్వం ఏది పడితే ఆ ట్రెక్కింగ్ను ప్రోత్సహించడం లేదు. ఐఎంఎఫ్ అనేది పర్వతారోహణకు దేశంలో అత్యున్నత సంస్థ.
అవును, వారి ఆమోదం ఉందంటే ఆ యాత్రకు భద్రతా ప్రమాణాలు, నిర్దిష్టమైన లక్ష్యాలు ఉన్నాయని అర్థం. ఇది కేవలం సరదా ట్రిప్ కాదు, ఒక క్రమశిక్షణతో కూడిన సాహసయాత్ర అని ప్రభుత్వం నిర్ధారించుకుంటోంది.
దీనివల్ల సంస్థకేం లాభం?
పర్వతారోహణ వంటి కార్యకలాపాలు క్రమశిక్షణ, బృందస్ఫూర్తి, ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం వంటి నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయి కదా.
నిజమే, ఇవన్నీ పరోక్షంగా వారి పనితీరుకు కూడా ఉపయోగపడతాయని సంస్థ భావిస్తోంది.
ఇప్పుడు కొన్ని చాలా నిర్దిష్టమైన, బహుశా పాత నిబంధనలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల కోఆపరేటివ్ స్టోర్స్లో కొనుగోలు డ్యూటీ కోసం.
అవును, నేను కూడా చూశాను.
సంవత్సరానికి 12 రోజులు, అదనంగా ప్రతి ట్రిప్కు 2 రోజులు సెలవు. అంటే అప్పట్లో కిరాణా సామాను కొనడానికి కూడా సెలవిచ్చేవారన్నమాట.
నిజమే. ఇప్పుడు స్విగ్గీ, ఇన్స్టామార్ట్లో 10 నిమిషాల్లో డెలివరీ అవుతోంది. కాలం ఎంత మారిపోయిందో.
అవును.
ఇది ఈ రోజుల్లో వింతగా అనిపించవచ్చు, కానీ ఒకప్పుడు ఈ కోఆపరేటివ్ స్టోర్లు ఉద్యోగుల జీవితంలో కేంద్ర బిందువుగా ఉండేవి.
సరుకులు నేరుగా ఫ్యాక్టరీల నుండే తక్కువ ధరకు లభించేవి. కాని అవి నగరానికి దూరంగా ఉండేవి.
ఓ, అందుకనా?
అక్కడికెళ్ళి క్యూలో నిలబడి సరుకులు కొనుగోలు చేయడానికి ఒక రోజంతా పట్టేది. ఆ కాలం నుండి ఈ నిబంధన వచ్చి ఉండవచ్చు. ఈ ఒక్క నియమం మనకు ఆనాటి సామాజిక ఆర్థిక పరిస్థితులకు అద్దం పడుతుంది.
మరికొన్ని ఆసక్తికరమైనవి. వికలాంగులైన మాజీ సైనికులకు వారి ఆరోగ్యాన్ని తిరిగి అంచనా వేయించుకోవడానికి, అంటే వైద్య పునఃసర్వే కోసం 15 రోజులు. ఇది చాలా ముఖ్యమైనదనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది దేశం కోసం సేవ చేసిన వారి పట్ల కృతజ్ఞత, బాధ్యతను చూపుతుంది. వారి సేవలు ముగిసిన తర్వాత కూడా సంస్థ వారిని పట్టించుకుంటోందనేది చూపిస్తుంది.
అలాగే టెరిటోరియల్ ఆర్మీ శిక్షణ కోసం 7 రోజులు మరియు రక్తదానం కోసం సర్టిఫికెట్లతో 1 రోజు. ఇక్కడ రోజుల కేటాయింపులో ఒక తారతమ్యం కనిపిస్తోంది. క్రీడలకు, ట్రెక్కింగ్కు 30 రోజులిచ్చి రక్తదానం వంటి ప్రాణదానానికి ఒక్కరోజే ఇవ్వడమేమిటి?
ఇది విడువల కంటే అవసరమైన సమయంపై ఆధారపడి ఉంటుంది. టెరిటోరియల్ ఆర్మీ శిక్షణ ఒక వారం పాటు సాగుతుంది. కాబట్టి 7 రోజులు అవసరం. రక్తదానం చేయడానికి, ఆ తర్వాత కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి ఒక్కరోజు సరిపోతుంది.
అంటే ప్రాముఖ్యతను బట్టి కాదన్నమాట.
కాదు, ఇది ఒకరి ప్రాముఖ్యతను మరొకరితో పోల్చడం కాదు. ఆయా కార్యకలాపాలకు వాస్తవంగా ఎంత సమయం పడుతుందో గుర్తించడం. రక్తదానం కోసం ఒకరోజు సెలవివ్వడమనేది సామాజికంగా అత్యంత విలువైన పనికిచ్చే ప్రత్యక్ష ప్రోత్సాహం.
ఈ జాబితాలో జాతీయ, అంతర్జాతీయ సాంస్కృతిక కార్యక్రమాల కోసం 30 రోజుల వరకు సెలవు కూడా ఉంది. క్రీడలతో సమానంగా కళలు, సంస్కృతికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం గమనించదగ్గ విషయం.
అవును.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం నా దృష్టిని ఆకర్షించింది. జాబితాలోని నంబర్లు వరుసగా లేవు. 9 తర్వాత 12కి, ఆపై 13 మరియు 15కు వెళ్తోంది. 10, 11, 14 నంబర్లు లేవు.
ఇది ఒక మంచి పరిశీలన. ఇది రెండు విషయాలను సూచించవచ్చు. ఒకటి, ఇది ఒక పెద్ద, సమగ్రమైన పత్రం నుండి తీసిన భాగం కావచ్చు.
ఓకే.
లేదా కాలక్రమేణా కొన్ని నియమాలు అసంబద్ధంగా మారినప్పుడు వాటిని తొలగించి ఉండవచ్చు. ఇలాంటి పత్రాలు కాలంతో పాటు మారుతూ ఉంటాయి కదా.
నిజమే.
అలాగే జాబితాలో చివరి రెండు అంశాలు చూడండి. సెక్రటేరియట్ కల్చరల్ అసోసియేషన్ డ్రామాలు మరియు మహిళా ఉద్యోగుల కోసం అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
అవును, ఉన్నాయి.
వాటికి ఎన్ని రోజులు సెలవు అనేది ఈ గ్రాఫిక్లో పేర్కొనబడలేదు. ఇది కూడా గమనించదగ్గ విషయం. బహుశా ఆ వివరాలు వేరే ఉత్తర్వులో ఉండవచ్చు.
కాబట్టి సెలవు విధానాలకు సంబంధించిన ఈ ఒక్క పేజీని చూడటం ద్వారా మనం కేవలం నియమాల జాబితాను కాకుండా ఒక సంస్థ యొక్క ప్రాధాన్యతల కథను, దాని విలువల వ్యవస్థను అర్థం చేసుకున్నాం.
అవును, ఒక సంస్థ, బహుశా ఒక ప్రభుత్వం తన ఉద్యోగుల జీవితాలను వారి ఉద్యోగ వివరణలకు మించి తీర్చిదిద్దడానికి సెలవు విధానాన్ని ఒక సాధనంగా ఎలా ఉపయోగిస్తోందో ఇది మనకు చూపిస్తుంది.
ఇది కుటుంబ నియంత్రణ వంటి జాతీయ కార్యక్రమాలను
అవును, అలాగే పౌర విధులు, క్రీడలు, సంస్కృతిలో జాతీయ ప్రాతినిధ్యం మరియు రక్తదానం వంటి సామాజిక భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తోంది.
ఇది చాలా వ్యక్తిగత స్థాయిలో పనిచేసే ఒక పరిపాలనా సాధనం. ఇది ఉద్యోగుల ప్రవర్తనను, వారి ఎంపికలను సున్నితంగా ప్రభావితం చేస్తుంది.
వివరాలే దీన్ని చాలా ఆసక్తికరంగా మార్చాయి. ట్యూబెక్టమీ, వాసెక్టమీల సెలవుల మధ్య వ్యత్యాసం, ఆ శస్త్రచికిత్సను రివర్స్ చేసే నిబంధన మరియు ట్రెక్కింగ్ కోసం అంత పెద్ద మొత్తంలో సెలవివ్వడం, ఇవన్నీ కేవలం యాదృచ్ఛిక నిర్ణయాలు కావు.
కావు. ప్రతిదాని వెనుక ఒక ఆలోచన, ఒక ప్రాధాన్యత, ఒక వ్యూహముంది.
ఒక రకంగా చెప్పాలంటే
ఒక రకంగా ఇది సంస్థ తన ఉద్యోగుల నుండి ఏమి ఆశిస్తుందో మరియు వారికోసం ఏమి చేస్తోందో చెప్పే ఒక నిశ్శబ్ద ఒప్పందం లాంటిది. మీరు ఈ విలువైన పనులలో పాల్పంచుకోండి, మీ జీతం, మీ ఉద్యోగ భద్రత గురించి మేము చూసుకుంటాం అని చెప్పకనే చెబుతోంది.
సరే, ఇదంతా చూశాక నాకు ఆలోచనొస్తోంది. వింటున్న వారికోసం ఒక ప్రశ్న అనుకోవచ్చు.
చెప్పండి.
ఒకవేళ మనం 2025లో, అంటే నేటి ప్రపంచంలో ఒక సంస్థ కోసం ప్రత్యేక సెలవు విధానాన్ని రూపొందించాల్సొస్తే మనం ఏ కొత్త వర్గాలను చేర్చవచ్చు?
మంచి ప్రశ్న.
మానసిక ఆరోగ్య దినాలు, వాతావరణ మార్పులపై పోరాడే కమ్యూనిటీ ప్రాజెక్టులలో వాలంటీరింగ్ కోసం, లేదా ఒకరి ఉద్యోగానికి సంబంధం లేని రంగాలలో, ఉదాహరణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త నైపుణ్యాలను పెంచుకోవడానికి సెలవులు ఉండవచ్చా?
ఆ.
మన ప్రస్తుత ప్రాధాన్యతలు, మన సమాజపు విలువలు ఇలాంటి ఒక జాబితాలో ఎలా కనిపిస్తాయో ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.